కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఇంకా మాట్లాడకుంటే మంచిది కాదని, ప్రజలు కూడా ఊరుకోరని BRS అధ్యక్షుడు, ప్రతిపక్ష నేత KCR అన్నారు. ప్రభుత్వానికి తగినంత సమయం ఇచ్చామని, ప్రభుత్వం చేతకాని తనం వల్ల అస్తవ్యస్తంగా మారిన పాలనకు విసుగు చెందిన రాష్ట్ర ప్రజలు తిరగబడుతున్నారని తెలిపారు. తెలంగాణను తెచ్చి 10 ఏళ్ల పాటు ప్రగతి పదాన్ని నిలిపిన పార్టీగా, ప్రధాన ప్రతిపక్షంగా BRS నేతలు ఎక్కడికక్కడ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక వైఖరులను నిలదీయాలని KCR స్పష్టం చేశారు.
అసెంబ్లీని వేదికగా చేసుకుని ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా గొంతు విప్పాలని పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు BRS అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR సూచించారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చలేక చేతులెత్తేసిన రాష్ట్ర ప్రభుత్వం సామాన్య ప్రజలను అణచివేస్తోందని ఆక్షేపించారు. లగచర్ల గిరిజనుల మీద కేసులు పెట్టి వేధిస్తున్న అంశంపై ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పారు. మూసీ సుందరీకరణ పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల నివాసాలను కూలగొడుతున్నదని, ఇది ఎంతమాత్రం క్షమించరానిదని వ్యాఖ్యానించారు. హైడ్రా ముసుగులో పేదల ఆవాసాలను బుల్డోజర్లతో నిలువునా కూల్చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఉభయ సభల్లో ఎండగట్టాలని KCR తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క వర్గాన్ని వంచిస్తోందని అన్నారు. సాగునీటి రంగాన్ని అస్తవ్యస్తం చేసిన రాష్ట్ర ప్రభుత్వం తన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకోవటానికి నాటి BRS ప్రభుత్వాన్ని బద్నాం చేసేందుకు కాళేశ్వరం అంశాన్ని ముందుకు తెచ్చిందని KCR పేర్కొన్నారు. వృధాగా సముద్రంలో కలుస్తున్న కాళేశ్వరం జలాలను ఎందుకు ఎత్తిపోయటం లేదని ప్రశ్నించారు. ఉద్యోగుల పరిస్థితి కూడా దారుణంగా తయారైందని, రాష్ట్రంలోని గురుకుల విద్య రోజురోజుకు దిగజారుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. తినే తిండిని కూడా సరిగ్గా వండి పెట్టలేక పిల్లలకు విషాహారం పెడుతోందని, పిల్లలు చనిపోతున్న దారుణ దృశ్యాలు మనసును కలిచివేస్తున్నాయని KCR ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేతృత్వంలో గురుకులాలపై ఇచ్చిన నివేదికలో దిగ్భ్రాంతికరమైన అంశాలున్నాయని, వాటి మీద BRS పోరాట కార్యాచరణ తీసుకుంటుందని తెలిపారు. తెలంగాణ అస్తిత్వం, ప్రజల ఆకాంక్షల గురించి ఏమాత్రం సోయిలేని ముఖ్యమంత్రి కేవలం రాజకీయ స్వార్థం, KCR మీద కక్షతో పిచ్చి పనులకు పూనుకోవడం శోచనీయమని మండిపడ్డారు. తెలంగాణ తల్లి భావన కేసీఆర్ది కాదు, యావత్ తెలంగాణ సమాజానిదని మాజీ ముఖ్యమంత్రి పేర్కొన్నారు. KCR పెట్టారని, KCR ఆనవాళ్లు లేకుండా చేయాలని మూర్ఖపుతనంతో సీఎం వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో అనివార్యంగా అస్తిత్వ భావన ముందుకు వచ్చిన నేపథ్యంలో తెలంగాణ తల్లి రూపానికి అంకురార్పణ జరిగిందని పేర్కొన్నారు. అనేక మంది మేధావులు, కవులు, కళాకారులు వేలాది గంటల పాటు చర్చించి, శ్రమించి తెలంగాణ చారిత్రక, సాంస్కృతిక, సామాజిక నేపథ్యంలో నుంచి ఒక రూపాన్ని తీర్చిదిద్దుకున్నట్లు KCR వివరించారు. చారిత్రక నేపథ్యం, తెలంగాణ సాంస్కృతిక వారసత్వం గురించి కనీస సోయిలేని కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. KCR ఆనవాళ్లు లేకుండా చేస్తామనే ఆలోచనలతోనే తెలంగాణ అస్తిత్వానికి మచ్చ తెచ్చే ప్రమాదాన్ని తెస్తున్నారని ఆక్షేపించారు. తనకు ప్రభుత్వ ఆహ్వానం వెనుక కోణం, ఉద్దేశం ఏదైనా అతిథులుగా వచ్చిన మంత్రి ఇతరులకు భోజనం పెట్టి సాదరంగా గౌరవించానని అన్నారు. KCR ఆనవాళ్లు చెరపాలనుకోవడం మూర్ఖత్వమని అభివర్ణించారు.
యాదాద్రి పవర్ ప్లాంట్ను ప్రారంభించారు. అది కేసీఆర్ వేసిన ఆనవాలు అని తెలియదా అని ప్రశ్నించారు. యాదాద్రి పవర్ ప్లాంట్ ప్రారంభం సంతోషకరమని, 2400 మెగావాట్ల విద్యుత్ అదనంగా అందుబాటులోకి వచ్చినా రైతులకు, ప్రజలకు నిరంతరాయ నాణ్యమైన విద్యుత్తును అందించలేకపోవడం శోచనీయమని కేసీఆర్ వ్యాఖ్యానించారు. ప్రతి ఎకరం సాగులోకి తేవాలనే దార్శనికతతో ఎటువంటి పరిమితులను విధించకుండా ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త అశోక్ గులాటీ వంటి పెద్దల సూచనలతోనే రైతు బంధు పథకాన్ని అమలు చేసినట్లు వివరించారు. రైతు బంధు ఇంకా పెంచుతామని రైతులకు ఆశలు పెట్టి ఉన్నదాన్ని ఎగ్గొడుతున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలదీయాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు పిలుపునిచ్చారు. రైతులకు లేనిపోని ఆశలు కల్పించి రాష్ట్ర ప్రభుత్వం గోసపెడుతోందని ఆక్షేపించారు.